రాజేంద్ర నగర్లో జరిగిన మైనర్ బాలుడి హత్యలో సంచలన ట్విస్ట్ను ఛేదించారు మైలార్ దేవులపల్లి పోలీసులు. మొదటి నుంచి ఈ కేసులోని పలు ట్విస్టులు పోలీసులకే షాక్ ఇచ్చాయి. ఈ మోస్ట్ థ్రిల్లింగ్ మర్డర్ మిస్టరీని పోలీసులు ఎలా ఛేదించారో చూద్దాం. ఆగస్టు ఇరవై ఏడున హైదరాబాద్ రాజేంద్ర నగర్ మైలార్ దేవులపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ నిర్మానుష్య ప్రాంతంలో గుర్తు తెలియని యువకుడు రక్తపు మడుగులో పడి ఉన్నాడని పోలీసులకు సమాచారం అందింది. మైనర్ బాలుడు కావడంతో పోలీసులు కాస్త ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. రాజేంద్ర నగర్ డీసీపీ జగదీష్ రెడ్డి, ఏసీపీ గంగాధర్తో పాటు ఫోరెన్సిక్ టీం డాగ్ స్క్వాడ్తో కలిసి ఆధారాలు సేకరించి విచారణ మొదలుపెట్టారు. విచారణ చేయగా చనిపోయింది బీహార్కు చెందిన సంజయ్ పాస్వాన్ కొడుకు రాజా పాస్వాన్ అని తేలింది. వీరు బతుకు తెరువు కోసం బీహార్ నుంచి కాటేదాన్ లక్ష్మీగూడ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉంటూ పనిచేస్తున్నారు. ఈ చనిపోయిన మైనర్ బాలుడి వయసు పదిహేడేళ్లు. సరిగ్గా చనిపోవడానికి ముందు రోజు ఉదయం స్థానిక కంపెనీలో పనికి వెళ్లి ఇంటికొచ్చాడు. మళ్లీ సాయంత్రం వేళ బత్తా డబ్బులు తెచ్చుకుంటానని చెప్పి బయటికి వెళ్ళినట్లు తండ్రి పోలీసులకు చెప్పాడు. కానీ శనివారం పూట బత్తా కోసం వెళ్లిన రాజా పాస్వాన్ మళ్లీ ఇంటికి రాలేదు. కుటుంబ సభ్యులు వెంటనే అతను పనిచేసే స్క్రాప్ కంపెనీకి వెళ్లి విచారించగా డబ్బులు తీసుకుని వెళ్లిపోయాడని చెప్పారు. దీంతో చుట్టుపక్కల వెతికినా కూడా లాభం లేకుండా పోయింది. అయితే అదే హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉదయం పూట స్థానికులు చనిపోయి ఉన్న మైనర్ బాలుడిని గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వగా విచారణ క్రమంలో చనిపోయి ఉన్న బాలుడు తమ కొడుకేనని తండ్రి సంజయ్ అలాగే తల్లి బోర్న విలపించారు. అయితే అదే రోజు సాయంత్రం మద్యం తాగే అలవాటున్న ఈ మైనర్ బాలుడు స్థానిక కుర్రాళ్లతో గొడవ పడ్డాడని పోలీసులకు తెలిసింది. దీంతో ముందు సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించారు పోలీసులు. స్క్రాప్ కంపెనీలో సాయంత్రం డబ్బులు తీసుకుని బయటకు వచ్చినట్లు గుర్తించారు. అంతేకాదు ఆ తర్వాత ఇంటికి వచ్చినట్లు కూడా తేలింది. ముందేమో ఇది స్థానికంగా జరిగిన గొడవలోనే హత్య చేసి ఉంటారని పోలీసులు భావించారు. ఎందుకంటే ఎలాంటి పెనుగులాట లేకుండా పేక కోసి సింపుల్ గా చంపేశారు. కానీ సీసీటీవీ ఫుటేజ్ ను గమనించగా మృతుడైన మైనర్ బాలుడు తమ బావ పంకజ్ పాస్వాన్ తో కలిసి వెళ్లడం గమనించారు పోలీసులు. ఆ తర్వాత ఒంటరిగా పంకజ్ మాత్రమే వచ్చాడు. మైనర్ బాలుడు తిరిగి ఇంటికి రాలేదు. దీంతో పంకజ్ పై పోలీసులకు అనుమానం కలిగింది. అతనిని పట్టుకుని విచారించగా సంచలన విషయం బయటపడింది. ఈ పంకజ్ కు పెళ్లయింది. ఇతని భార్య, బాబాయ్, పిన్నితో పాటు మైనర్ బాలుడు రాజా కలిసి రెండు నెలల క్రితం లక్ష్మీగూడ హౌసింగ్ బోర్డ్ కాలనీలోకి వలసొచ్చారు. వీరంతా ఒకే ఇంట్లో ఉంటారు. అయితే వేరువేరు గదులను వాడుకుంటున్నారు. ఎవరి జీవితం వారిదే. అయితే ఈ పంకజ్ భార్య తనకు తమ్ముడయ్యే రాజాను లొంగదీసుకుంది. అంటే ఆ మైనర్ బాలుడిని అతనికి శృంగారం అలవాటు చేసింది. పంకజ్ భార్య వయసు ఇరవై మూడేళ్లు, ఈ కుర్రాడి వయసు పదిహేడేళ్లు మాత్రమే. భర్తకు తెలియకుండా ఈ కుర్రాడితో శృంగారం ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. అయితే ఈ పంకజ్ కు పలుమార్లు తన భార్య సన్నిహితంగా ఉన్నట్లు కనిపించినా అక్క అని పిలుస్తుండడంతో తప్పుగా అర్థం చేసుకోలేదు. ఇటు తమ్ముడు అంటూనే పంకజ్ భార్య అక్రమ బంధాన్ని కొనసాగించింది. ఇటు కుర్రాడు కావడంతో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు. అక్క తమ్ముడు అనుకుంటూనే ఇద్దరు శృంగారంలో మునిగి తేలారు. కానీ ఈ మైనర్ బాలుడికి మద్యం తాగే అలవాటు ఉంది. సిగరెట్ కూడా తాగుతాడు. తండ్రితో కాకుండా బావా అని పిలిచే పంకజ్తో కలిసి మద్యం తాగేవాడు. అయితే ఓ రోజున మద్యం కిక్కెక్కిన తర్వాత మైనర్ బాలుడు రాజా నోరు జారాడు. నేను ఈ భార్యతో అక్రమ బంధం పెట్టుకున్నానని, ఎంజాయ్ చేస్తున్నానని చెప్పాడు. కానీ నవ్వుతూ చెబుతుండడంతో తాగి తప్పుగా మాట్లాడి ఉంటాడని పంకజ్ భావించాడు. ఎందుకంటే తనకు అక్క అవుతుంది కాబట్టి.
మరోసారి కూడా అక్కతో ఎంజాయ్ చేశాను, ఇక్కడే కాదు బీహార్ వెళ్ళినప్పుడు కూడా మన ఊళ్ళో ఎంజాయ్ చేశానని ఆమెనే పిలిచిందని మళ్లీ నోరు జారాడు. అయినా మరోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే తంతానని రెండు తగిలించాడు పంకజ్. అలా గొడవ సద్దుమణిగింది. కానీ మరోసారి కూడా బీహార్లో ఉన్నప్పుడు తరచూ కలుస్తున్నామని మద్యం తాగగానే అదే టాపిక్ ఎత్తి మరీ తెలియని వయసులో మత్తులో నోరు జారాడు ఈ రాజా పాస్వాన్. దీంతో వారిద్దరికి మధ్య ఏదో ఉందని గ్రహించాడు పంకజ్. తన భార్య వ్యవహార శైలితో పాటు తన బావమరిది అయిన రాజా వ్యవహారంలో కూడా ఏదో తేడా ఉందని గమనించాడు. మద్యం మత్తులో లేనప్పుడు వారి ప్రవర్తనను గమనించి తమ్ముడి వరసయ్యే వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుందని రగిలిపోయాడు. అయితే రాజా తన ముందు నోరు జారినట్లు ఇతరుల ముందు చెబితే పరువు పోతుందని భయపడ్డాడు. అందుకోసం రాజాను అనుమానం రాకుండా చంపేస్తే ఈ రహస్యం అతనితోనే పోతుందనుకున్నాడు. తన భార్యను కొట్టినా కూడా నలుగురిలో తన పరువు పోతుందని పంకజ్ దారుణమైన కుట్ర పన్నాడు. ఇటు భార్య దగ్గర కూడా ఈ విషయం ఎత్తలేదు పంకజ్. వరుసకు తమ్ముడయ్యే కుర్రాడితో తన భార్య అక్రమ బంధం పెట్టుకుందని అతనే చెబితే నమ్మలేదు. పైగా రోజుకు వంద సార్లు బావా బావా అంటూ వెంటపడేవాడు రాజా. కానీ అతను తాగి చెప్పింది నిజమేనని గుర్తించాడు. వెంటనే రాజాను చంపేస్తే ఎవరికీ తెలియదు, తాను చంపానంటే ఎవరో నమ్మరనుకున్నాడు. ఇక శనివారం రోజున స్క్రాప్ కంపెనీ దగ్గర బత్తా తీసుకుని ఇంటి దగ్గరకు రాగానే రాజాను ఆపి బయటకు వెళదామన్నాడు పంకజ్. సిగరెట్ తాగి వద్దాం పద అంటూ బైక్ మీద కూర్చోబెట్టాడు. తన జేబులో కత్తి పెట్టుకుని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ సిగరెట్ ముట్టించాడు. అయితే చెట్ల పొదల దగ్గర ఓ సీతాఫలం చెట్టు కనిపించింది. పైన మంచి పండుంది, తెంపమన్నాడు పంకజ్. సరే బావా అంటూ రాజా ఆ పండును తెంచేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. పండు మీద ధ్యాస పెట్టిన మైనర్ బాలుడు రాజాను ఒక చేత్తో వెనక నుంచి వెళ్లి గట్టిగా చేతులు పట్టుకొని మరో చేత్తో ఒకేసారి పదునైన కత్తితో గొంతు లోనికి కోసేశాడు. గొంతు నుంచి రక్తం కారుతూ ఉంది. కాపాడండి కాపాడండి అంటున్నాడు ఆ రాజా. కొంతసేపు ప్రాణంతో విలవిలలాడి ఆ తర్వాత చనిపోయాడు. రాజా చనిపోయాడని గుర్తించిన పంకజ్ వెంటనే బైక్ పై ఇంటికి చేరుకున్నాడు. కత్తిని నీటిగా కడిగేసి రక్తపు మరకలు పడ్డ షర్ట్ను ఇంట్లోని బకెట్లో వేసి నీళ్లు పోసి సరిపేసి నానబెట్టాడు. ఆ తర్వాత కొత్త బట్టలు వేసుకుని ఏమీ తెలియనట్టే బయటకు వెళ్లాడని పోలీసులు తెలిపారు. అయితే హత్యకు ముందే ఓసారి పంకజ్ తన భార్యతో అక్రమ బంధం పెట్టుకోవద్దని గొడవ పెట్టుకున్నట్టు కూడా పోలీసులకు తెలిసింది. అయితే పంకజ్ భార్య వైపు నుంచి కూడా కవ్వింపు చర్యలు ఉండడంతో కుర్రాడు సోదరి అనే వరుస మరిచిపోయి తప్పు చేశాడు. ఇటు పంకజ్ భార్య కూడా తమ్ముడయ్యే చిన్న కుర్రాడితో చాలా రోజుల నుంచి అక్రమ బంధం కొనసాగిస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. మద్యం తాగనప్పుడు మామూలుగానే ఉండేవాడు రాజా. కానీ మత్తులోకి జారుకుంటే మాత్రం పంకజ్ తోనే నేను నీ భార్యతో ఎంజాయ్ చేస్తున్నానంటూ వెటకారమాడేవాడు. అదే కొంప ముంచింది. మరోవైపు ఒక్కగానొక్క కొడుకు చనిపోవడంతో రాజా తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. బతుకు తెరువు కోసం వచ్చి కొడుకు ప్రాణాలు పోగొట్టుకున్నామని విలవిలలాడుతున్నారు. కొడుకు మృతదేహంతో బీహార్కు వెళ్లి అంత్యక్రియలు చేసుకున్నారు ఆ తల్లిదండ్రులు. రాఖీ పండగ రోజే ఈ చండాలమంతా వినాల్సి వస్తుంది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.